పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీడియోలో ఎలక్షన్ కమిషన్ బండారం బట్టబయలైంది. ప్రెస్ మీట్ పెట్టిన ఈ పెద్ద మనిషి రెడ్ హ్యాండెడ్గా బుక్ అయిపోయాడు. వెబ్ కాస్టింగ్లో ఈ ఘటనలు పరిశీలించామని అన్నాడు. వెబ్ కాస్టింగ్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పోలింగ్ కేంద్రాల్లో కెమెరాలు ఫిక్స్ చేస్తారు. ఎవరెవరు ఓటు వేస్తున్నారు, పోలింగ్ బూత్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎవరైనా రిగ్గింగ్కు పాల్పడుతున్నారా లేదా అనేది లైవ్లో మానిటరింగ్ చేస్తారు జిల్లా కలెక్టర్లు, ఎలక్షన్ కమిషన్ అధికారులు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం బద్దలు కొట్టిన విజువల్ లైవ్లో రికార్డ్ అయ్యిద్ది. మరి లైవ్లో రికార్డ్ అయినప్పుడు జిల్లా కలెక్టర్లు, ఎలక్షన్ కమిషన్ అధికారులు దాన్ని లైవ్లో క్లియర్గా చూసినప్పుడు, పోలింగ్ ముగిసిన సాయంకాలం ఈ పెద్ద మనిషి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం బద్దలు కొట్టాడని ఎందుకు చెప్పలేదు? సరే, ఆ రోజు తీసేద్దాం, మరుసటి రోజు కూడా ఈ పెద్ద మనిషి ప్రెస్ మీట్ పెట్టాడుగా, మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేశాడని ఎందుకు మరుసటి రోజు కూడా చెప్పలేకపోయారు? ఇప్పుడు వచ్చి లేదు మేము పోలింగ్ జరిగిన రోజే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై కేసు నమోదు చేశామని అన్నారు. మరి మే 20వ తారీఖు వరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్లలోనే ఉన్నారు. మరి వారం రోజుల దాకా అతన్ని ఎందుకు అరెస్టు చేయలేదు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లైవ్లో ఈవీఎం బద్దలు కొడుతున్నప్పుడు కళ్ళు మూతపడ్డాయా? కనిపించలేదా visual? Lungi dance, lungi dance, lungi dance, lungi dance ఏమైనా చేస్తున్నారా? అంత పెద్ద ఎమ్మెల్యే ఈవీఎం బద్దలు కొట్టినప్పుడు ప్రెస్ మీట్ పెట్టిన ఈ పెద్ద మనిషి ఇదిగో మాచర్ల ఎమ్మెల్యే ఈవీఎం బద్దలు కొట్టాడని ఎందుకు చెప్పలేకపోయాడు? ఇన్నేసి అబద్ధాలు, ఇన్నేసి దారుణాలు, ఇన్నేసి కుట్రలు. జూన్ 4వ తేదీన కౌంటింగ్లో విపరీతమైన గొడవలు జరుగుతాయి. అప్పుడు ఎలక్షన్ కమిషన్ కూటమి వైపే ఉంటుంది. వైసీపీ మేల్కోకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఎలక్షన్ కమిషన్ చేతుల్లో ఉండాల్సినటువంటి డేటా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలోకి ఎట్లా వచ్చింది? పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించిన కేవలం 50 సెకండ్ల వీడియోనే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో ఎట్లా చక్కర్లు కొట్టింది? చాలా చాలా అత్యంత గోప్యంగా ఉంచాల్సినటువంటి ఈ డేటాని ఎలక్షన్ కమిషను తెలుగుదేశం పార్టీ చేతుల్లో పెట్టింది. చూపిస్తాను రండి. పిన్నెల్లి వీడియో జాగ్రత్తగా చూస్తే ఎలక్షన్ కమిషన్ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిద్ది. పిన్నెల్లి ఈవీఎం బద్దలు కొట్టేసి వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ మీరు చూస్తే వెళ్ళిపోయాడుగా. ఇక్కడ మీకు ఇప్పుడు కొన్ని మార్పులు కనిపిస్తాయి. జాగ్రత్తగా చూసి జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం బద్దలు కొట్టేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు చూడు కొన్ని మార్పులు. ఇదిగో మార్పు, ఇదిగో మార్పు. ఇక్కడ ఒక గీత వచ్చింది. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ చూస్తే ఇదిగో 65% ఛార్జింగ్ ఉన్నట్లు చూపిస్తుంది. ఇక్కడ సిమ్ సిగ్నల్స్ చూపిస్తుంది. అంటే ఈ వీడియో ఒక ఫోన్లో ఉంది. ఇక్కడ స్క్రీన్ రికార్డ్ అవుతుంది. 2 నిమిషాలు ఇప్పటిదాకా స్క్రీన్ రికార్డ్ చేశారు. అంటే 2 నిమిషాల వీడియోని రికార్డ్ చేయడం జరిగింది. మొత్తం వీడియో ఎంతసేపు ఉంది ఇక్కడ చూస్తే 23 గంటల 52 నిమిషాల 30 సెకండ్లు ఉంది మొత్తం ఫుటేజీ. ఆ పోలింగ్ బూత్లో కెమెరా పెట్టి రికార్డ్ చేసిన మొత్తం ఫుటేజీ 23 గంటల 52 నిమిషాల 30 సెకండ్లు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వచ్చినప్పుడు 12 గంటలు అయిపోయింది. 12 గంటలు అయిపోయింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వచ్చిన కేవలం రెండంటే 2 నిమిషాల ఫుటేజే బయటికి వచ్చింది. రెండంటే 2 నిమిషాలు అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం బద్దలు కొట్టిన వరకు మాత్రమే, దాని వరకే రికార్డు చేసి వీడియో తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాకి ఇవ్వడం జరిగింది. 23 గంటలు మొత్తం వీడియో 23 గంటలు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి 12 గంటలు అయ్యాక ఎంట్రీ ఇచ్చాడు ఈవీఎం బద్దలు కొట్టడానికి. 2 నిమిషాలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం బద్దలు కొట్టిన ఫుటేజ్ రికార్డ్ చేశారు. ఫోన్లో రికార్డ్ చేశారు అనడానికి సాక్ష్యము ఇక్కడ బ్యాటరీ పర్సంటేజ్ సిగ్నల్ చూపిస్తుంది. ఈ లైన్ చూసారా, ఈ రెడ్ లైను, ఇది మనం ఫోన్లో కానీ ల్యాప్టాప్లో కానీ కంప్యూటర్లో కానీ వీడియో చూస్తున్నప్పుడు వీడియో ఆపామనుకోండి, అప్పుడు ఈ లైన్ వస్తుంది, నువ్వు ఎంతసేపు చూసావు ఇంకా ఎంతసేపు చూడాల్సి ఉంది వీడియో అనేది. అంటే ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉన్నటువంటి ఫుటేజ్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏదైతే ఈవీఎం బద్దలు కొట్టాడో దాని వరకు 23 గంటల ఫుటేజ్లో కేవలం 2 నిమిషాల వీడియోని ఒకరు ఫోన్తో రికార్డ్ చేసుకొని దీన్ని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాకి ఇచ్చారు. ఈ ఫుటేజ్ మొత్తం గోప్యంగా భద్రంగా ఎలక్షన్ కమిషన్ చేతుల్లో ఉంటుంది. మరి ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న ఫుటేజ్ని ఫోన్తో రికార్డు చేసుకొని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేశారంటే ఎలక్షన్ కమిషను తెలుగుదేశం పార్టీతో కుమ్మక్కైనట్లేగా. ఇంతకంటే సాక్ష్యం నేనేం చూపించాలి? ఇక్కడ ఛార్జింగు నెట్వర్క్ కావాలంటే వైరల్ అవుతున్న వీడియో మీరు ఒకసారి తెరిచి చూడండి. 2 నిమిషాలు ఇక్కడ ఫోన్లో రికార్డ్ అయ్యింది. 65% ఫోన్లో ఛార్జింగ్ ఉన్నట్లుగా చూపిస్తుంది. మొత్తం వీడియో ఫుటేజ్ 23 గంటలు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి 12 గంటలు అయ్యాక ఎంట్రీ ఇచ్చాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎంట్రీ అయినప్పుడు ఓ 2 నిమిషాలు, అంటే అతను ఎప్పుడైతే ఈవీఎం బద్దలు కొట్టాడో దాని వరకు మాత్రమే తీసుకున్నారు. దాని వరకు మాత్రమే తీసుకొని సోషల్ మీడియాలో వైరల్ చేశారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీడియో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా గట్టిగా బాధపడేశారు సోషల్ మీడియాలో. ఎలక్షన్ కమిషన్ చేతుల్లో ఉండాల్సినటువంటి వీడియో ఫుటేజే తెలుగుదేశం పార్టీ చేతుల్లోకి వెళ్ళిందంటే రేపు 4వ తారీఖున కౌంటింగ్ సమయంలో పోలింగ్ కేంద్రాల వద్ద ఎలక్షన్ కమిషను టీడీపీకే సహకరిస్తుంది. ఆల్రెడీ ఇంటెలిజెన్స్ రిపోర్టు ఉంది. పోలింగ్ కేంద్రాల దగ్గర, ఎలక్షన్ కౌంటింగ్ కేంద్రాల దగ్గర అల్లర్లు సృష్టిస్తారు. అల్లర్లు జరిగితే ఎలక్షన్ కమిషన్ తెలుగుదేశం పార్టీ పక్షాన నిలుస్తుందనే దానికి ఇదొక సంకేతం. వైసీపీ మేలుకోకపోతే, జగన్ గారు మేలుకోకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఎలక్షన్ కమిషన్ పన్నినటువంటి కుట్ర చాలా క్లియర్గా మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉన్న ఫుటేజీ ఫోన్తో రికార్డ్ చేసుకుని తీసుకెళ్ళిపోయారు. రేపు కౌంటింగ్ కేంద్రాల వద్ద అల్లర్లు జరుగుతాయి, పోలీసులు కట్టడి చేయరు, ఎలక్షన్ కమిషన్ తెలుగుదేశం పార్టీ పక్షానే ఉంటుంది. ఆలోచన చేయండి మీరు, వైసీపీ వాళ్ళు మేల్కోండి. Janasena MLA candidate smashes EVM at polling booth. Janasena MLA అభ్యర్థి పోలింగ్ బూత్లో ఈవీఎం ధ్వంసం చేశాడు అని చెప్పేసి జాతీయ మీడియాలో వచ్చింది. ఏఎన్ఐ జాతీయ మీడియాలో వార్తలు వస్తే ఎలక్షన్ కమిషన్ దీనిపై చర్యలు తీసుకోవాలా. ఏఎన్ఐలో వచ్చింది, ఇదిగో ధ్వంసం చేసిన EVM. Janasena MLA candidate smashes EVM. Guntakal MLA candidate, ఈయన పేరు ఏదో ఉంది, గుప్తానో ఏదో. మరి దీన్ని ధ్వంసం చేసినప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎక్కడికి పోయింది? ఎక్కడ? ఈయన అనంతపురంలో, ఇది అనంతపురంలో చోటు చేసుకుంది ఈ సంఘటన. మరి అప్పుడు ఎలక్షన్ కమిషన్ దీనిపై ఎందుకు చర్యలు తీసుకోవాలా? ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై చర్యలకు ఆదేశించడం ఏంటి? ఎందుకో ఎలక్షన్ కమిషన్ పక్షపాతంగా వ్యవహరిస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. సింగిల్ సైడ్ ఏకపక్షంగా ఎలక్షన్ కమిషన్ మారిపోయినట్లుగా నాకైతే అనిపిస్తూ ఉంది. ఈటీవీ ఆంధ్రప్రదేశ్ ఈవీఎం యంత్రాన్ని నేలకేసి కొట్టిన జనసేన అభ్యర్థి మధుసూదన్ గుప్తా. మరి ఈ మధుసూదన్ గుప్తా ఈవీఎం యంత్రాన్ని పగలగొట్టినప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎటుపోయినట్లు, ఏం చేస్తున్నట్లు? మరి ఇతనిపై చర్యలేవి? గుత్తి బాలకోన్నత పాఠశాలలోని 183వ నెంబర్ పోలింగ్ బూత్లో జనసేన అభ్యర్థి నిర్వాకం. మరి జనసేన అభ్యర్థి నిర్వాకానికి జవాబుదారీతనం ఏది?
ఎవరు దీన్ని పట్టించుకునేది? ఎవరు పట్టించుకోవాలా? అప్పుడు ఏ ఎలక్షన్ కమిషన్ పట్టించుకోవాలా? ఏ అధికారి ఖాతరు చేయాలా దీన్ని? మరి ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రిగ్గింగ్ జరిగిన చోట అక్కడ పగలగొట్టేస్తే ఎందుకు ఇంతలా రాత్రికి రాత్రి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇవ్వడం? ఎందుకో తప్పులు జరుగుతున్నాయేమో అనిపిస్తుంది నాకైతే. బాధ్యతగా వ్యవహరించాల్సిన అధికారులు ఇట్లా ఓ పార్టీకి కొమ్ము కాయడం చాలా విడ్డూరంగా ఉంది. అది పరిస్థితి.